స్టార్ హీరోలు అన్న తర్వాత పేరు, గుర్తింపు, ఫ్యాన్ ఫాలోయింగ్ మాత్రమే కాదు, కొన్ని కోట్ల విలువ చేసే ఆస్తులు కూడా వీళ్ళ పరమవుతూ ఉంటాయి. అలా వీళ్ళు సంపాదించిన ఆస్తులు మాత్రమే కాకుండా తరతరాలుగా వంశపారంపర్యంగా ఆస్తులని కూడా పెడుతూ ఆ ఆస్తికి వారసులుగా ఉన్నవాళ్ళు ఎందరో ఉన్నారు. అలాంటి కోవలోకే వస్తాడు బాలీవుడ్ స్టార్ హీరో, దేవరా సినిమాతో మన తెలుగు ప్రేక్షకులకి కూడా సుపరిచితుడు అయిన హీరో సైఫ్ అలీ ఖాన్. సైఫ్ అలీ ఖాన్ గారి పేరు చెప్పగానే రాజవంశీకుల పటౌడీ కుటుంబానికి చెందిన వ్యక్తిగా కొన్ని వందల వేల కోట్ల విలువ చేసే ఆస్తులు వంశపారంపర్యంగా గడించిన అతి ధనవంతుడైన హీరో బాలీవుడ్ ఇండస్ట్రీలో అని చెప్పుకుంటూ ఉంటారు. అలాంటి ఈ ధనవంతుడైన హీరోకి ఈ మధ్య మధ్యప్రదేశ్లోని భోపాల్లోని హైకోర్టులో చుక్కెదురైంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 15,000 కోట్ల విలువ చేసే ఆస్తిని కోల్పోయాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు యావత్ భారతదేశంలో పెద్ద సెన్సేషన్ టాపిక్ గా మారింది. మరి అసలు ఏంటి, ఏం జరిగింది, ఈ 15,000 కోట్ల ఆస్తిని ఆ స్టార్ హీరో కోల్పోవడం ఏంటి, అసలు ఏం జరిగింది అని ఒక్కసారి గనక వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే, స్వాతంత్రం వచ్చే సమయానికి భోపాల్ని కేంద్రంగా పరిపాలిస్తున్న రాజే పటౌడీ సంస్థానానికి చెందిన మొహమ్మద్ హమీదుల్లా. ఇతడు చివరి నవాబుగా ఉన్నాడు. అయితే ఆయన తదనంతరం ఆయన సంపాదించిన కొన్ని వేల కోట్ల ఆస్తుల్లో మధ్యప్రదేశ్ భోపాల్లో ఉన్న ఆస్తులని ఆయన పెద్ద కుమార్తె అయిన అబీదా సుల్తాన్ బేగంకి, అంతేకాకుండా రెండో కుమార్తెకి చెందుతాయని అప్పట్లో వీలునామా రాయడం జరిగిందట. అయితే స్వాతంత్రం వచ్చి భారతదేశం మరియు పాకిస్తాన్ రెండు విభజన జరిగిన సమయంలో ఆయన పెద్ద కూతురు అయిన అబీదా సుల్తాన్ బేగం ఆస్తులని ఇక్కడ వదిలేసి పాకిస్తాన్కి వలస వెళ్లిపోయింది. అలా ఈ లెక్కన చూసుకున్నట్లయితే ఆవిడ వారసులు ఇప్పుడు మన భారతదేశంలో ఎవరూ లేరనే చెప్పాలి. అందుకే అలా ఆవిడ వదిలిపెట్టి పోవడంతో ఆ ఆస్తులు తన అక్క తర్వాత తన వంతు అవ్వాలి అని చెప్పేసి ఆమె చెల్లెలు అయిన సాజిదా సుల్తాన్ బేగం ఆ ఆస్తి తాను వారసురాలు అవ్వాలి అని కోర్టుని ఆశ్రయించడంతో 1960లో ఆవిడ తండ్రి చనిపోయిన తర్వాత ఆ ఆస్తికి వారసత్వంగా రెండో కుమార్తె అయిన సాజిదా సుల్తాన్ బేగంకే దక్కుతుంది అని ప్రభుత్వాన్ని కోరడం, దానికి భారత ప్రభుత్వం అంగీకరిస్తూ 1962 జనవరి 10వ తారీఖున ఒక ఉత్తర్వును కూడా జారీ చేసింది. ఈ లెక్కన చూసుకుంటే ఆ ఆస్తి మొత్తం సాజిదా వారసురాలు. అయితే ఆమె నుంచి వారసత్వంగా వచ్చింది ఎవరికో కాదు, స్వయన సాజిదా కుమారుడు, అప్పట్లోనే టైగర్ పటోడీగా పిలువబడ్డ మన్సూర్ అలీ ఖాన్. ఆయన ఎవరో కాదు, స్వయాన అలీ ఖాన్ తండ్రి. ఇక మన్సూర్ అలీ ఖాన్ పటోడీగా రాజవంశీకుడిగా కీర్తి ప్రతిష్టలు సంపాదించడం మాత్రమే కాదు, ఆ రోజుల్లో మన భారతదేశ క్రికెటర్ గా కూడా మంచి ప్రఖ్యాతి చెందిన ఒక క్రికెటర్ అని కూడా చెప్పాలి.
ఇక అలా ఆయన తదనంతరం ఆయన ఆస్తి అంతా సైఫ్ అలీ ఖాన్ కి మరియు సైఫ్ అలీ ఖాన్ సోదరులకి చెందుతుంది, వాళ్ళందరూ హక్కుదారులుగా అని వాదించడం జరిగింది. అలా ఆ ఆస్తులన్నింటినీ ప్రస్తుతానికి సైఫ్ అలీ ఖాన్కే ఉండడం. అయితే ఆ మధ్య అయితే ఇదిలా ఉండగా ఆస్తులని శత్రు ఆస్తులుగా లెక్క కట్టొద్దని మోడీ ప్రభుత్వం తెచ్చిన ఎనిమి ఆస్తుల చట్టాన్ని సవాల్ చేస్తూ పటోడీ భార్య అంటే స్వయాన సైఫ్ అలీ ఖాన్ తల్లి, అంతేకాకుండా సైఫ్ అలీ ఖాన్ మరియు ఇతర కుటుంబ సభ్యులు అందరూ 2015లో మధ్యప్రదేశ్లోని హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. అసలు ఈ ఎనిమీ ప్రాపర్టీస్ అని అంటే ఏంటి, అసలు ఈ యాక్ట్ ఎలా పనిచేస్తుంది అన్న వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక చూసుకున్నట్లయితే ఈ వేల కోట్ల ఆస్తులు ఉన్న సైఫ్ అలీ ఖాన్ పెద్దమ్మ ఈ ఆస్తి తనది, ఈ ఆస్తినంతటిని వదిలేసి ఆవిడ భారతదేశాన్ని కాకుండా పక్క దేశమైన శత్రు దేశమైన పాకిస్తాన్కి తరలి వెళ్ళడం జరిగింది. ఎవరైతే ఈ దేశంలో ఉండి ఆ ఆస్తులను వదిలేసి శత్రు దేశానికి గనక వలస వెళ్ళిపోతే వాళ్ళ ఆస్తులు ఏవైనా సరే భారతదేశంలో గనక ఉంటే వాటిని ఎనిమీ ప్రాపర్టీగా ప్రభుత్వం నిర్ణయిస్తుంది. అంటే ఆ ఆస్తులపైన వాళ్ళకి ఎలాంటి హక్కు ఉండదు. ఇక ఆ ఆస్తులని వాళ్ళు అనుభవించలేరు. ఆ ఆస్తి వాళ్ళకి ఏ విధంగా కూడా వాళ్ళ వంతు కాదు, అది ప్రభుత్వ పరం అవుతుంది అని దానినే ఎనిమీ యాక్ట్ అంటారు. ఇక ఎప్పుడైతే ఈ ఎనిమీ యాక్ట్ అమల్లోకి వచ్చిందో సైఫ్ అలీ ఖాన్ ముందుగానే ఈ పరిస్థితిని అంతా పసిగట్టి మధ్యప్రదేశ్ కోర్టును ఆశ్రయించి ఆవిడకి ఈ ఆస్తిలో ఎలాంటి సంబంధము లేదని, ఎలాగైతే ఈ ఆస్తికి వారసులము తామని ముందే కోర్టు నిర్ణయించిందో ఇంకా కొంచెం గట్టిగా ఈ ఆస్తికి తామే వారసులము అని నిర్ణయించాలని కోర్టును ఆశ్రయించడం జరిగింది. అలా అప్పటి నుంచి దాదాపుగా కొన్నేళ్లుగా ఈ కేసు కోర్టులో నడుస్తూనే ఉంది. ఇదిలా ఉంటే కాలక్రమేణా ఈ కోర్టు కేసులో ఉన్నప్పటికీ ఎప్పుడైతే ఆవిడ ఆస్తులన్నింటినీ వదిలేసి పాకిస్తాన్కి వలస వెళ్లిపోయిందో ఆవిడకి ఎలాంటి సంబంధం లేదు. పైగా ఆవిడ కన్ను మూయడం కూడా జరిగింది. కానీ ఇక అబిదా సుల్తానా తదనంతరం తరువాత ఆవిడ కొడుకు షాహెర్ ఖాన్ అనే వ్యక్తి తన తల్లి ఆస్తి తనకు రావాలని, ఇండియాలో కొన్ని వేల కోట్ల విలువ చేసే ఆస్తులకి తమకు కూడా హక్కుందని, తాము కూడా హక్కుదారులమంటూ ఒక లీగల్ డిస్ప్యూట్ వేయడం జరిగింది. కాకపోతే అప్పటికి ఉన్న ఎనిమీ యాక్ట్ ప్రకారం మీరు ఈ దేశానికి చెందిన వాళ్ళు కాకపోవడం, పైగా వలస దేశానికి వెళ్లిపోయి అందులోనూ శత్రు దేశాన్ని వాళ్ళు అవ్వడంతో ఈ దేశానికి సంబంధించిన ఏ ఆస్తులకి తాము వారసులు కాదు అని కోర్టు చాలా గట్టిగా చెప్పడం జరిగింది. కాకపోతే అసలు చిక్కల్లా వచ్చింది ఎప్పుడైతే సైఫ్ అలీ ఖాన్ వీటన్నిటినీ పరిశీలించి ముందుగానే ఊహించి తమకు సంబంధించిన ఆస్తులు తమవేనని ఇంకొకసారి కోర్టు గట్టిగా బల్లగుద్ది వాదించి తమ వైపు నిర్ణయం తీసుకునేలా చేయాలని కోర్టు తరపున ప్రయత్నించడం, పైగా మధ్యప్రదేశ్ కోర్టు కూడా దానికి తగ్గట్టుగానే అలాగే ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ 2014లో జరిగిన యాక్ట్ ప్రకారం అంటే ఎనిమీ యాక్ట్ గురించి అప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఇంకొంచెం గట్టిగా కోర్టు మీద ప్రెషర్ని తీసుకురావడం, పైగా ఏవైతే ఎనిమీ ప్రాపర్టీస్ భారతదేశం మొత్తంలో ఉన్నాయో ఎంతవరకు ఉన్నాయి, వాటిని సంబంధించిన వారసులు ఎవరు, అలాంటి ఎనిమీ ప్రాపర్టీస్ గనక ఉంటే అవి వాళ్ళ వంతు కావు అని గట్టిగా ఇంకొకసారి ఆదేశాలు ఇవ్వడంతో అసలు చిక్కల్లా మొదలైంది అప్పుడే.
ఎప్పుడైతే ప్రభుత్వం మారడం ఈ ఎనిమీ ప్రాపర్టీస్, ఈ ఎనిమీ యాక్ట్ గురించి చాలా గట్టిగా పరిశీలించడం, బాగా గట్టిగా పనిచేయడం మొదలుపెట్టిందో 15,000 కోట్ల విలువ చేసే మధ్యప్రదేశ్ భోపాల్లోని ఆస్తులకి ఇటు సైఫ్ అలీ ఖాన్ కాదు, అటు అంతేకాకుండా సైఫ్ అలీ ఖాన్ పెద్దమ్మ కొడుకు ఎవరూ కూడా వారసుడు కాకుండా పోతారు అంటూ ఈ రీసెంట్ గా మధ్యప్రదేశ్లోని భోపాల్లోని హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులు ఏకంగా హీరోని 15,000 కోట్ల ఆస్తులను పోగొట్టుకునేలా చేసింది. అప్పుడు అంతకు ముందు వరకు కోర్టు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం 15,000 కోట్ల ఆస్తికి వారసులు సైఫ్ అలీ ఖాన్ కుటుంబ సభ్యులే. కాకపోతే ఎప్పుడైతే దాని మీద ఒక లీగల్ డిస్ప్యూట్ రావడం, ఆ తర్వాత కోర్టు యాక్ట్ ప్రకారం, ముఖ్యంగా ఎనిమీ ప్రాపర్టీస్ యాక్ట్ ప్రకారం గనుక చూసుకున్నట్లయితే ఒక్కసారి దేశాన్ని వదిలేసి పక్క దేశానికి వలస గనక వెళ్ళిపోతే వాళ్ళకి సంబంధించిన ఏవైనా ఆస్తులు కనుక ఆ దేశంలో ఉండిపోతే ఆ ఆస్తులు వాళ్ళ పరం కాదని, వాళ్ళు ఎటువంటి వారసులు కారని లా ప్రకారం చూసుకున్నట్లయితే, ఎనిమీ యాక్ట్ ప్రకారం చూసుకుంటే, అలా చూసుకున్నట్లయితే 15,000 కోట్ల ఆస్తులు మరి సైఫ్ అలీ ఖాన్ చేజారిపోయినట్లేనా?
ఆ ఆస్తులు వాళ్ళకి దక్కవు.
పైగా దీనికి సంబంధించి సమగ్ర విచారణ జరిపి ఇంకొక సంవత్సరం లోపు ట్రయల్ కోర్టుని ఆశ్రయించాల్సి ఉంటుంది అంటూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అదండి. అలా మొత్తానికి భారతదేశంలోని ధనవంతుల కుటుంబానికి చెంది, అందులోనూ రాజవంశీకుల కుటుంబానికి చెందిన అతి ధనవంతుడు అయిన బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా రాణించిన సైఫ్ అలీ ఖాన్ ఆస్తులకి సంబంధించిన పూర్వీకుల నుంచి తరతరాలుగా వస్తున్న 15,000 కోట్ల ఆస్తులు సైఫ్ అలీ ఖాన్ కాకుండా పోయాయి అంటూ లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.